హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో పెన్షన్ కానుకపై శుభవార్త. వచ్చే నెల వీళ్ళందరికీ పదిహేను వేలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరికి ఇస్తున్నారు పదిహేను వేలు ఏంటనేది వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి అలాగే పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి అధికారంలోకి రావడంతో దివ్యాంగుల్లో జోష్ నెలకొంది. ఇప్పటి వరకు నెలకు మూడు వేలు మాత్రమే పెన్షన్ అందుకుంటున్నారు. ఇక వచ్చే నెల నుంచి ఆరు వేలు అందనున్నాయి. ఎన్నికల హామీలో భాగంగా జూలైలో ఒక్కొక్క లబ్ధిదారుడికి పెండింగ్ బకాయిలతో కలిపి పదిహేను వేలు పెన్షన్ రానుంది. దీనికోసం జిల్లాలోనే ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది దివ్యాంగులు ఎదురు చూస్తున్నారు. ఇక గతంలో ఎన్నడూ ఈ స్థాయిలో లబ్ధి చేకూరలేదని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఈ స్థాయిలో పెన్షన్ అందిస్తారని ఊహించలేదన్నారు. పెరిగిన ధరలు, ఇతర ఖర్చులు తమ పరిస్థితిని అర్థం చేసుకుని కూటమి రెట్టింపు పెన్షన్ ఇవ్వడంతో సంతోషంగా ఉందన్నారు. ఇక దివ్యాంగులకు ఇతర లబ్ధిదారుల కంటే ఎక్కువ మొత్తంలో పెన్షన్ ఇచ్చిన ఘనత టీడీపీకే దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో వెయ్యి రూపాయలు ఉండేది. దాన్ని రాష్ట్ర విభజన తర్వాత రెండు వేలకు పెంచారు. ఇక గత ఎన్నికల్లో భాగంగా టీడీపీతో పాటు వైసీపీ అధికారంలోకి వస్తే మూడు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. దానికి అనుగుణంగా వైసీపీ పెంచి ఐదేళ్ల పాటు ఇచ్చింది. ఎన్నికల హామీలో భాగంగా దివ్యాంగులకు వైసీపీ ప్రస్తుత పెన్షన్ కొనసాగిస్తామన్నది. ఇక టీడీపీ కూటమి మాత్రం ఆరు వేలు ఇస్తామని, ఆ మొత్తాన్ని ఏప్రిల్ నుంచి కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ప్రభుత్వం మూడు వేలు చొప్పున అందించింది. హామీలో భాగంగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల బకాయి తొమ్మిది వేలతో పాటు జూలై పెన్షన్ అయితే ఆరు వేలు, మొత్తం కలిపి పదిహేను వేలు అందించనున్నారు రేపు జూలై నెల పెన్షన్తో పాటు.